హాయ్ అండి. పూర్వం రోజుల్లో పాల నుండి వెన్న తీయాలి అంటే కవ్వంతో చిలికి మరీ తీసేవారు. కానీ ఈ రోజుల్లో ఈ హడావడి బిజీ లైఫ్లో ఎక్కడ తీస్తున్నారు వెన్నని కవ్వంతో చిలికి? మిక్సీలో వేసి వెన్న తీసేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, కానీ తర్వాత వాటిని క్లీన్ చేయాలంటే ఎంత కష్టం. మరి ఎలాంటి కష్టం లేకుండా గిన్నెలు ఎక్కువ అవ్వకుండా ఈరోజు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. శ్రమ తక్కువ లాభం ఎక్కువ అనే సూత్రం మీద ఆధారపడి ఉంది ఈ పని. ఇది 3 రోజులు మీగడ. నేను పాలు మరిగించాక వాటిని చల్లార్చి ఫ్రిడ్జ్లో పాలు పెట్టేస్తాను. మరుసటి రోజుకి మీగడ గట్టిగా తయారవుతుంది. అలా 3 రోజులు వచ్చిన మీగడని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకొని వెన్న తీయాలి అనే రోజు మార్నింగ్ బయటకు తీసి 4 గంటలు బయట వదిలేస్తాను. 4 గంటలు గడిచిపోయాక ఒక గిన్నెలోకి వేసుకొని స్పూన్తో కానీ గరిటతో కానీ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. 10 నిమిషాలకు వెన్న రావటం మొదలవుతుంది. వెన్న రావటం మొదలైన తర్వాత దానిలో నుండి వేస్ట్ వాటర్ రావటం గమనించవచ్చు. నేను ఈ పద్ధతి మా పైన ఒక మరాఠీ దీది ఉంటారు, తన దగ్గర నేర్చుకున్నాను. ఎప్పుడు ఇదే ప్రాసెస్లో సింపుల్గా వెన్న తీస్తూ ఉంటాను. ఎక్కువ గిన్నెలు కూడా అవ్వవు. వెన్న వచ్చేసాక దాన్ని నెమ్మదిగా చేతితో తీస్తూ ఒక ముద్దలా చేసుకొని వచ్చిన వేస్ట్ వాటర్ని పడేయాలి. వెన్నని చేతితో నెమ్మదిగా ఒత్తుతూ కూల్ వాటర్లో 2 లేక 3 సార్లు క్లీన్ చేసుకున్నట్లయితే వేస్ట్ మీగడ అంతా పోతుంది. ఇప్పుడు మనకి స్వచ్ఛమైన వెన్న వచ్చేసింది. మీరు గీ చేయాలనుకుంటే ఒక గిన్నెలో వేసుకొని దానిలో 10 వరకు ఉండేలా మెంతులు కానీ తమలపాకు కానీ వేసి గీ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు గీ చేయటం లేదు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకోసం.